హలో అండి అందరికీ. ఈరోజైతే మా గేదెలను క్లీన్ చేయడం, సో కడగడం అని చెప్పేసి చిన్న వీడియో అయితే పెడుతున్నా. ఇంకా 3 o'clock అలా వాటర్ వస్తాయి. ఆ వాటర్ వచ్చే ముందు ఇంకా గేదెలను అయితే ఇలా కడుగుతున్నా. ఒకదాని తర్వాత ఒకటి కడుక్కోవాలి. ఇంకా ఈ పెద్దదైతే అసలుకి తొందరగా అలిం కాదనమాట. ఇంకా కట్టేసి నానైతే కడుగుతూ ఉన్నారు. ఇంకా క్లీన్ చేసుకుంటూ, ఇంకా వాటర్ వచ్చినప్పుడే క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇంకా ఎలాగో వస్తాయి కాబట్టి క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా దీని తర్వాత రిమైనింగ్ వాటిని కూడా కడగటం అలా ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి లోపల పడుకొని ఉంటాయి, ఇంకా అలానే పేడకలు వేసి పడుకుంటాయి, అవుతూ ఉంటుంది. మనం అట్లీస్ట్ 2 డేస్కి ఒకసారన్నా కడుక్కోవాలి. 1 డే కన్నా ఇలా మేకులు ఆల్రెడీ కొన్ని బాతే ఉంటాయి, ఇంకా వాటికి కట్టేసి ఇలా కడుగుతాం అనమాట మేము. వీటిని వదిలేసామనుకోండి, ఇంకా పచ్చిగడ్డి చూడండి ఎలా తింటుంది, ఇంకా అలా మేసుకుంటూ అలా వెళ్ళడానికే ట్రై చేస్తాయి అవి దూడలు కూడా. అందుకని చెప్పేసి ఇలా మేకులాగా చిన్నగా బాతి దాన్నే ఇట్లా లాకెళ్ళిపోతుంది అది. ఇంకా చెత్తతోనే ఎండుగడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేసి 5-6 టైమ్స్ అలా ఫోల్డ్ చేసి దాంతోనే రుద్దితే చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మా సైడ్ అయితే ఇంకా అంటే వాటర్తో కొడతారు కదా పైప్స్తో కొంతమంది, అలా కాకుండా మేమైతే ఇలానే కడుగుతాం. ఎక్కువ ఉన్న వాళ్ళైతే అలా చేస్తారు. ఇంకా మనం పొలానికి తోలుకెళ్ళినప్పుడు అయితే ఇంకా కాలువలో దిగినప్పుడు ఇలా గడ్డితో ఎండుగడ్డితో కడిగేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కాలువకి సమ్మర్కి అలా అయితే పొలాలు పంటలు పండేటప్పుడు అయితే కాలువ తోలుకెళ్ళామనుకోండి, ఆ పంట పొలాల్లో పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. పెడదాం అనుకుంటున్నా, ఇంకా నేను ఏదో ఒక పనిలో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఇలా కడగడము, అమ్మ కడగడము, నేను వెళ్ళేసరికి అది టైం సెట్ అవ్వట్లేదు. ఫైనల్గా అయితే గేదెలను కడిగే వీడియో కూడా నేను పోస్ట్ చేసేస్తున్నా. ఇంకా వీటి రొటీన్లో ఒకటి ఈవినింగ్ టైము 3 o'clock మేము ఇప్పుడు బయట కట్టేస్తాం వాటిని. అలా బయట కట్టేసేది ఆల్రెడీ పెట్టినట్టున్నా, అది చూసి పెట్టాలి. ఈవినింగ్ దోమల టైంలో లోపల కట్టేయటం 10 o'clockకి అలా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేయాలి. ఇంక వీటికి అయితే నీట్గా కడిగేసేయడం అని. ఇంకా ఇలా ఉంటే కూడా వాటికి ఏం ఇన్ఫెక్షన్స్ అలా కూడా రావు. ఎందుకంటే మనం లోపల కట్టేసి నైట్ అంతా అవి ఉంటాయి, ఆ పేడకళ్ళతో బయట ఇబ్బంది పడుతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. గేదెల కోష్టంలో కూడా చావిడి అంటాం మేమైతే, అక్కడ కూడా క్లీన్గా పెట్టుకుంటే వాటికి ఇన్ఫెక్షన్స్ అనేవి గిట్టల దగ్గర ఎక్కువ కాళ్ళ దగ్గర వస్తాయి. అలా రాకుండా ఉంటాయి. వీటికి మిన్నళ్ళు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే గోమార్లు అనేవి కూడా ఇలా పచ్చిగడ్డిలో మేస్తూ ఉంటాయి కాబట్టి ఆ గోమార్లు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. మనం క్లీన్ చేసుకుంటాం అనుకోండి, ఉన్నా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే పోతూ ఉంటాయి అన్నమాట. ఎండుగడ్డితో ఇలా క్లీన్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ ఇలా చేసుకుంటే నీట్గా అయిపోతాయి. సో ఈ ప్రాసెస్ మీకు తెలుసో లేదో కూడా కామెంట్ చేయండి. విలేజ్లో వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా బయట అవన్నీ ఎండుమిర్చి అవడానికి పండుగాయలు మొత్తం పోసేసాం కదా, కొన్ని బయట కట్టేసాం, కొన్ని లోపలే ఉన్నాయి. ఇంకా బయట అంతా కూడా ఎండుంది. 2:30 అలా అవుతుంది టైం అంతే. ఇంకా వాటిని కట్టేసే టైంలో ఇంకా మిగతా వాటిని కూడా ఇలా వేసి చేస్తామన్నమాట.
సో ఇలా కడిగేసుకొని ఇంకా పెట్టుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.